అండి, ఈరోజు వంకాయ menthikaram చేసుకుందాం. దానికి ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాలి. పెట్టి అందులో ఒక స్పూన్ మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలి. అది కొంచెం వేగాక అది ఇలా సగం వేగాక ఇప్పుడు ఇందులో శనగపప్పు ఒకప్పుడు శనగపప్పు, అలాగే ఒక కప్పుడు ఆవాలు, ఒక కప్పుడు మినపప్పు. మనం 3 పిడికిళ్ళు మినపప్పు వేస్తే అలాగే 3 కప్పులు 4 శనగపప్పు వేయండి. 4 పిడికిళ్ళు శనగపప్పు, ఒక 3 పిడికిళ్ళు ఆవాలు. అంటే 3 కప్పులు ఆవాలు అయితే 3 కప్పులు మినపప్పు, 4 కప్పులు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. నాకు కొంచెం నేను ఎక్కువే చేసి పెట్టేసుకుంటాను, దానికోసమని కొంచెం ఎక్కువ వేయించుకుంటాను. కొంచెం శనగపప్పు ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగనివ్వాలి. ఇది ఈ menthikaram కూర దొండకాయతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బీరకాయతో కూడా చేసుకోవచ్చు. ఏ కూరకైనా నచ్చుతుంది ఇది. ఆ కూర ఆయిల్లో వేయించేసి ఈ powder వేస్తే దేనికైనా బాగుంటుంది. మెయిన్ ఎక్కువ వంకాయ, దొండకాయకి చాలా బాగుంటుంది, బ్రింజల్కి, ఇగిగాడికి.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా చూసారు కదా, అలా ఆయిల్ ఉండాలి. ఈ కారం ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, పాడవదు. చూసారు కదా, ఇలా వేగాక ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ, మన కారం సరిపడా, మన కారం ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ కావాలంటే. ఫస్టే రెడ్ చిల్లీ వేస్తే మాడిపోతాయి, అప్పుడు కారం వాసన తేడా వస్తుంది. అందుకని లాస్ట్లో వేసి ఒకవైపు రెండు వైపులు వేయించి తీసేయాలి. అంటే వేగాయని తెలిసే వరకు ఉంచి తీసేయాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయ ఇలా చింపేసి వేసుకుంటే మనకి లోపల గింజలు కూడా వేగుతాయి. గింజలు వేగకపోతే ఘాటు వస్తుంది, గుట్రులాగా వస్తుంది. అదే వేగితే మనకి బాగుంటుంది కారం. అందుకని రెడ్ చిల్లీ చింపేసి వేసుకోవాలి ఇలాగా మజ్జిగ చేసి. చూసారు కదా, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి మిక్సీ వేసేసుకోవాలి. అంతే, ఆపేద్దాం. ఇది వేరే కప్పులోకి తీసేసుకోవాలి, ఇందులో ఉంటే మాడిపోద్ది.
కూరకు సరిపడా వేసుకోవాలి సాల్ట్. ఇది చల్లారాక మనం మిక్సీ వేసుకోవాలి. ఇంతేనండి menthikaram. ఇప్పుడు దీంతో వంకాయ కూర కూడా చెప్తాను. ఈ menthikaram విడిగా పెడతాను, కావాలనుకున్న వాళ్ళు చూడండి వీడియో. ఇది విడిగా పెడతాను. ఇప్పుడు కూర కూడా చేసి పెడతాను, వంకాయ కూర. Thank you. ఇందులో పసుపు వేసి మనం మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం వేడి చల్లారాక పసుపు వేసుకుని మిక్సీ వేయాలి. Thank you, bye.